చూడండి, మూతలా తీసుకుని మనం ఇలాగా ఆవిరికుడు రెడీ అయిపోయింది. తీసుకుందామండి. కొంచెం ఇలాగ వాటర్ చల్లుకుని తీసుకుంటే మనకి క్లాత్ అంటుకోకుండా వస్తుంది. మూత తీసుకుందామమ్మా. ఆవిరికుడు అంటే ఎలా కూడా వేసుకుంటారా అంటారు. ఏంటంటే మనకి కాలుతుంది చూడు, కొత్తిమీర పట్టి ఎలా ఉందో చూడండి. ఇది మనం తింటే సరిపోద్ది. మధ్యలో కలుపుకుంటే కలుపుకోవచ్చు, లేదంటే ఇలాగా పెట్టుకోవచ్చు. చూడండి అమ్మా, ఇది కూడా ఇది మామూలుగా ప్లెయిన్గా వేసాను. రెండు విధాలుగా మీకు చూపిద్దామనేసి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి చూడండి ఆవిరి కుడాలు. ఇది ఈ పిల్లలు పెద్ద పెద్దగా తినలేరు కదా, ఇందులోనే రేకు వచ్చింది, ఇడ్లీ రేకు, ఇడ్లీలాగా వస్తుంది. చూసారా ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి కదా ఆవిరికుడు. చాలా టేస్టీగా ఉంటుందమ్మా. ఇదిగో పల్లీల చట్నీ చేసాను, టీ వేసి అంకుల్ గారికి ఇచ్చేస్తాను. సరే ఉంటానమ్మా, ఓకే బాయ్.